నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి గ్రామ పంచాయతీ పరిధిలోని కవిత ఇంజనీరింగ్ కాలేజీ దగ్గర AGL 100 KV transformer current తీగలు ప్రమాదకరంగా రైతులకు పాలిట శాపంగా మారాయని సిటీ న్యూస్ వరుస కథనాలకు విద్యుత్ శాఖ స్పందించి విద్యుత్ స్తంభం ఏర్పాటు చేశారు. ఈ విషయంపై రైతు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా పడుతున్న బాధలకు విముక్తి దొరకడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా రైతులు సిటీ న్యూస్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సింగరేణి మండల AE Vijay, linemen Lalaiah, helper Guruswamy, రైతులు పాల్గొన్నారు.
బయటకు ఉంది, నీకెళ్ళుందన్న
లాస్ట్ నోట్లో
ఇదే నోట్లో
కొద్దిగా గడపడతా మళ్ళీ
హీరో చెవుడి చేయని పోలా.
అన్న చెప్పులు చెప్పులు చెప్పులు.
ఏది ఆ గోంతులు ఏది? ఒకసారి రావా?
మాట్లాడాలా అన్న?
సరే
5-6 సంవత్సరాల కాంచి కరెంట్ తీగల కిందికి ఉండడం వల్ల ఎంతమంది చెప్పినా పట్టించుకోకుండా ఉన్నారు. ఈరోజు సిటీ న్యూస్ వాళ్ళు ఈ ప్రచారం చేపట్టి మళ్ళీ తీగలు అధికారులు స్పందించి తీగలు వేయడం జరిగింది. ఇలా మీ రైతులంతా హ్యాపీగా ఉన్నాం. తీగలన్నీ వేయడం వల్ల అంత సంతోషంగా ఉన్నాం. ఇలా ఓకే మంచిగా ఉన్నాం. చాలా తీగలు లేకుండా ఏలాడకుండా మంచిగా ఉన్నాయండి. సంతోషం అండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.